దేశ రాజధాని ఢిల్లీ నుంచి టొరంటో వెళ్లే ఎయిర్ కెనడా విమానానికి ఇటీవల బాంబు బెదిరింపు వచ్చింది. ఈ వ్యవహారంలో ఓ పదమూడేళ్ల బాలుడిని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. అతడిని విచారించగా పలు ఆశ్చర్యకర విషయాలు బయటపడ్డాయి. తనను పట్టుకుంటారా లేదా అని చెక్ చేసేందుకు సరదా కోసమే ఢిల్లీ ఎయిర్పోర్టుకు ఆ తప్పుడు ఈమెయిల్ పంపినట్లు చెప్పాడని పోలీసులు తెలిపారు. గతంలో ముంబై విమానాశ్రయంలో జరిగిన ఇలాంటి ఘటన గురించి బాలుడు తెలుసుకున్నాడని, ఈ క్రమంలోనే తప్పుడు బాంబు బెదిరింపు ఈమెయిల్ పంపాలనే ఆలోచన ఆ బాలుడికి వచ్చిందని పోలీసులు తెలిపారు. ఇలా చేస్తే పోలీసులు తనను పట్టుకుంటారో లేదో చూడాలనుకున్నాడట. బెదిరింపు చేయడానికి కొన్ని గంటల ముందే తన ఫోన్లో ఈమెయిల్ ఐడి సృష్టించాడు. తన తల్లి ఫోన్ వైఫై ఉపయోగించి మెయిల్ పంపాడు. అనంతరం ఆ ఐడిని డిలీట్ చేశాడు. భయంతో తల్లిదండ్రులకు ఈ విషయం చెప్పలేదని, మరుసటి రోజు బాంబు బెదిరింపు వార్తలు చూసి ఉత్సాహపడ్డానని బాలుడు చెప్పినట్లు పోలీసులు తెలిపారు. విమానంలో బాంబుందంటూ ఢిల్లీ ఎయిర్పోర్టుకు జూన్ నాలుగవ తేదీ రాత్రి ఓ ఈమెయిల్ వచ్చింది. దీంతో విమానాశ్రయంలో హై అలర్ట్ ప్రకటించారు. ఫ్లైట్లో తనిఖీలు చేయగా ఎలాంటి అనుమానాస్పద వస్తువు కనిపించలేదు. ఎయిర్ కెనడా ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఉత్తరప్రదేశ్లోని మీరఠ్లో బాలుడిని పట్టుకున్నారు. అతడిని జువెనైల్ జస్టిస్ బోర్డు ఎదుట ప్రవేశపెట్టారు. అతని రెండు ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు.